డూ చేయు, డిడ్ చేసేసాను, డస్ చేయు, వాట్ ఏమిటి, వై ఎందుకు, విచ్ ఏది, వెన్ ఎప్పుడు, హూమ్ ఎవరికి, హూజ్ ఎవరి యొక్క, హూ ఎవరు, హూఎవర్ ఎవరైనను, వెదర్ అయినను, వేర్ ఎక్కడ, వేరెవర్ ఎక్కడైనా, వేర్ ఆఫ్ దేని యొక్క, వేరాస్ కాబట్టి, వేరిన్ ఎందులో, what ever ఏదైనా, హౌ ఏ విధంగా, how long ఎంతకాలం, how much ఎంత, how many ఎన్ని, which ever ఏదైనాను, when ever ఎప్పుడైనాను, అబౌట్ గురించి, అబౌవ్ పైన, అక్రాస్ గుండా, ఆఫ్టర్ తర్వాత, అరౌండ్ చుట్టూ, ఎలాంగ్ వెంట, అమాంగ్ మధ్య, ఎట్ వద్ద, బిఫోర్ ముందు, బిహైండ్ వెనక, బిలో కింద, బిసైడ్ పక్కన, బిట్వీన్ మధ్య, బై వలన ద్వారా, డౌన్ కిందకి, డ్యూరింగ్ దాకా, ఎక్సెప్షన్ మినహాయింపు, ఫర్ కోసం కొరకు, ఫ్రమ్ నుండి, ఇన్లో, ఇన్ ఫ్రంట్ ఆఫ్ ముందు, ఇన్సైడ్లోని, ఇన్స్టెడ్ బదులుగా, ఇంటూ లోకి, బినీత్ అడుగున, అగెయిన్స్ట్ విరుద్ధంగా. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.